ఈరోజు పలమనేరు హాస్పిటల్కి సంబంధించి ఒక అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఉన్నటువంటి ఒక అంబులెన్స్ను ప్రభుత్వము అదేవిధంగా భవ్య హెల్త్ సర్వీసెస్ ద్వారా దాదాపు 37 లక్షల రూపాయల కాస్ట్తో ఇప్పుడే కూడా ఈ హాస్పిటల్ ద్వారా ఈ యొక్క ప్రజలకు అంకితం చేయడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క అంబులెన్స్ ద్వారా ఎక్కడైనా యాక్సిడెంట్స్ జరిగినా, ఏదైనా ఇబ్బందులు కలిగినా, గతంలో ఉండేటువంటి అంబులెన్స్ వల్ల అన్ని ఫెసిలిటీస్ ఉండేటివి కాదు. ఈరోజు ఈ అంబులెన్స్లో ప్రధానంగా మరి హార్ట్ అటాక్స్ రాకుండా, ఇమీడియట్గా దానికి ఆ పేషెంట్కి సంబంధించినటువంటి ప్రాణ నష్టం జరగకుండా టెంపరీగా దగ్గరలో ఉన్నటువంటి పెద్ద హాస్పిటల్స్ తీసుకురావడానికి అన్ని రకాలైనటువంటి టెక్నికల్ సపోర్ట్, అంటే దానికి సంబంధించినటువంటి మిషనరీ ఈ అంబులెన్స్లోనే పెట్టడం కూడా జరిగింది. దీని ద్వారా గతంలో ఎప్పుడైనా మనకు ఈ యొక్క ఇబ్బంది జరిగినప్పుడు హాస్పిటల్కు పోయే దారిలోనే ఇమ్మీడియట్గా దానికి సంబంధించినటువంటి మెడికేర్ తీసుకోకపోతే ప్రాణ నష్టం జరిగేటువంటి పరిస్థితి గతంలో ఉండేది. ఈరోజు ఈ యొక్క అంబులెన్స్ ద్వారా చాలా వరకు దాన్ని నివారించడానికి దీని ద్వారా కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. ప్రధానంగా ఈ యొక్క అంబులెన్స్లో ఒక మోడర్న్ సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి సపోర్టు దీంట్లో కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వెంటిలేటర్కి సంబంధించి, అంటే గతంలో వెంటిలేటర్కి సంబంధించి అంబులెన్స్లో ఎక్కడా లేదు. ఎక్కడైనా ఆ వెంటిలేటర్ సమస్య వచ్చినప్పుడు, శ్వాస తీసుకునే దానికి ఇబ్బంది కలిగినప్పుడు, ఆ సమస్య వచ్చినప్పుడు దానికి సరైనటువంటి సమయంలో హాస్పిటల్కి తీసుకెళ్ళకపోతే ప్రాణ నష్టం జరిగేది. ఈరోజు ఈ యొక్క అంబులెన్స్లోనే ఆ యొక్క సౌలభ్యం కూడా ఉంది. నిన్నటి మొన్నటి దాకా కూడా చెన్నై నుంచినో లేదంటే అపోలో, చెన్నైలో అపోలో నుంచినో ఆ యొక్క అంబులెన్స్ని తీసుకొచ్చి ఇక్కడి నుంచి పేషెంట్స్ని అక్కడికి షిఫ్ట్ చేసే పరిస్థితి ఉంది. ఇప్పుడు పలమనేరులోనే ఈ అంబులెన్స్లో కూడా ఆ ఫెసిలిటీ ఉంది. ఇది ఈ జిల్లాలోనే రెండు వస్తే రెండిట్లో ఒకటి మనకు పలమనేరుకు ఒకటి, చిత్తూరుకు ఒకటి, రెండు కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు ఎక్కడ సమస్య లేకుండా, ఎక్కడైనా యాక్సిడెంట్లు జరిగి ఇబ్బందులు లేకుండా ఉండాలనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఇది. ఆయన ఎప్పుడూ కూడా ప్రజల ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటున్నాడు. ఈ కూటమి ప్రభుత్వంలో ఇది ఒక పెద్ద కార్యక్రమము. ముఖ్యంగా యాక్సిడెంట్స్ సంబంధించి పలమనేరు అయితే మనకు ఉండేటువంటి హైవేలు, ఇటు పక్క నేషనల్ హైవేస్ ఉన్నాయి, ఘాట్ ఉంది, ఇంకొక పక్క మళ్ళా మనకు కొత్తగా బెంగళూరు నుంచి ఎక్స్ప్రెస్ హైవే వస్తూ ఉంది. ఇవన్నీ కూడా నేషనల్ హైవేస్ ఎక్కువ ఉండే ప్రాంతం, ఎక్కువగా కూడా యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాస్గా డిక్లేర్ చేసినటువంటి ప్రాంతం. ఎందుకంటే మనకు మొగిలిఘాట్లో కంటిన్యూస్గా యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా పత్తికొండ దగ్గర కానీ ఇవన్నీ కూడా ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వాటిని నివారించడానికి ప్రధానంగా కూడా ఈ యొక్క అంబులెన్స్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా ప్రాణ నష్టాలు భవిష్యత్తులో కలగకుండా నివారించేదానికి చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకా కూడా హాస్పిటల్కి సంబంధించినటువంటి అప్గ్రేడ్ చేయడానికి చాలా అన్నీ కూడా ప్రభుత్వ పరంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటాం.
ఒక సెకండ్ అడ్డం సార్.
నౌషాద్ సైడ్ రండి.
మీ మెంబర్
నికాల్.
కుమార్ సైడ్.
ముందరకు పోతాను. ఏయ్ నౌషాద్, చెయ్యి ముందర పెట్టేస్తే అట్లా అందరు దాంట్లో.
డాక్టర్ లేరు రామ్మా.
రండి మేడం.
వాళ్ళు ఎవరు ఉన్నారమ్మా? వాళ్ళు ముందర ఉన్నారా?
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం ఆంజనేయ విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం నిరంజనాయ విద్మహే నీరాభాసాయ ధీమహి తన్నో శ్రీనివాస ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే ప్రచోదయాత్. ఓం మాతా సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్రాసన భవ మరణాన్ముఖ సన్నుముఖ కర్ణాకసింహ అస్మాన్ ఆతరక్ష ఆదిత్యాన ఆదిపతాన అఖిలసింహ అచ్యుతాన అనంతాన దినాయ నమః ఈశ్వరపాయ నమః ఇత్యాన నమః ఇంద్రాయ నమః భానవే నమః ఇంద్రమందసింహ వందనే నమః ఈశాన నమః సుప్రసన్న నమః సుసేన నమః
సార్ అట్లా వెళ్ళిపోండి సార్, అడ్డం రావద్దు.
డ్రైవర్ ఎవరు?
సువర్తన నమః వసుప్రదాన నమః వాస్యాన నమః ఉజ్జలాన నమః ఉగ్ర నమః నమః ఋషికేశ నమః ఉద్దాల నమః వీరాయ నమః నిశ్చలాయ నమః జయ నమః వృద్ధ నమః ఋషభంద నమః ఋగ్వజ నమః తులస నమః వృక్షాది నమః పుష్కరక్ష నమః సంతాన శాంతాన నమః కాంతాన నమః కాంతిధన గణాన నమః సత్యానంద సర్వోత్తమ నమః అపవర్గ ప్రధాన.
డ్రైవర్లు ఉన్నారా? ఎన్ని ఉన్నాయి ఇప్పుడు మొత్తం అంబులెన్స్ మన దగ్గర?
బాబు కత్తిరి కత్తిరి తీసుకో, కత్తిరి.
యాక్చువల్లీ ఈ యొక్క 108 హిస్టరీలోనే మన గవర్నమెంట్ ఇంత అత్యాధునికంగా ఇంత ఖర్చు పెట్టి చేయడం అనేది 108 హిస్టరీలోనే ఇదే సార్. మన సీఎం గారు ఎందుకు ఆ విధంగా ప్రజల మీద ఎంత యాక్చువల్ చేస్తున్నారంటే సార్.
జనరల్గా ఈ వెంటిలేటర్ కెపాసిటీ ఉండేటివి లేవు.
అవును సార్. అవును సార్.
నిన్న కూడా మన డిసిఎంఎస్ చైర్మన్కు వెంటిలేటర్ లేకపోతే చెన్నై నుంచి తెప్పించుకొని మూవ్ చేసినారు చెన్నై.
ఆ! ఆ!
చెన్నైలో ఇక్కడ మనకు ఇక్కడ అపోలో ఒకటి దగ్గరే ఉంది.
అవును సార్.
అది లాంగ్ డిస్టెన్స్ ఎంత సార్, చెన్నై బెంగళూరు అనేసి. మన ఎమర్జెన్సీకి తీసుకొని తిరుపతి వరకు, చిత్తూరు వరకు ఎక్కడ సార్.
ఎక్కడ దాకా అయినా నీకు లాంగ్ అయినా షార్ట్ అయినా నీ గుండె కాడికి నడుస్తుంది
ఆ!
అవును సార్, మనం ప్రొటెక్షన్
కదా ప్రొటెక్షన్
అవును.
వీలైనంత వరకు
కోసం.
That golden మినిట్‌కే ఇంపార్టెంట్ అది.
ప్రాణాలు పోకుండా మనం టెక్నీషియన్ హ్యాండ్ ఓవర్ చేస్తాం.
ఆ!
ఇప్పుడు అది వెంటిలేటర్ కెపాసిటీ అదే కదా.
వెంటిలేటర్ సార్, అదే సార్ వెంటిలేటర్
అవును సార్, అవును సార్. వెంటిలేటర్ మూమెంట్స్ ఎన్ని బైప్యాక్ మిషన్ ఇవ్వాలి, ఎన్ని కప్స్ ఇవ్వాలి అని సార్.
మీకు ఎక్కడ ఆక్సిజన్ కిందన
కింద సార్, సెటప్ సిలిండర్ సైడ్లో ఉంటుంది
ఆక్సిజన్ దీని కింద వస్తుంది, డ్రైవర్ పక్కన వస్తుంది సార్. అది
సిలిండర్ పెద్దది ఉంటుంది.
సిలిండర్, ఇక్కడ సిలిండర్ సార్.
3 సిలిండర్ ఉంటుంది సార్. ఒకటి స్పేర్ సార్, పెద్ద సిలిండర్, 2 చిన్నవి ఉన్నాయి, బ్యాక్ సైడ్ కూడా ఒకటి ఉన్నాయి సార్.
మీ బ్యాక్ సైడ్ సిలిండర్ సార్, మీ బ్యాక్ సైడ్ ఇక్కడే ఉంది. ఇది మూవింగ్ కోసం.
ఆక్సిజన్కి ఏ కొరత లేకుండా ఉంటుంది సార్. అది
సో ఇది అనేది ఏఈడి
ఇది షాక్ కండిషన్ సార్.
డీఫిబ్రిలేటర్ సార్.
చాలా ఫిలిమ్స్లో షాక్ అట్లే start చేసి
ఇది షాక్ కొడతారు. షాక్ కొడతారు. DC shock.
Heart
shock condition అటువంటి సార్.
ఎవ్రీథింగ్ అన్ని ఎక్విప్మెంట్స్.
ఇవి వరకు కొత్త సార్, మిగతా అంతా కామనే సార్, ప్రతి అంబులెన్స్లో ఉండేది. బట్ సార్ ఏ అంబులెన్స్లో ఎందుకంటే స్ట్రక్చర్లు మాకు 4 ఉన్నాయి సార్. స్కూప్ స్ట్రక్చర్ ఉంది సార్, ఎస్ఎంఆర్డి అని చెప్పేసి, వీల్ చైర్ అని చెప్పేసి, మరి ఎయిర్ క్రాఫ్ట్ ఉంది సార్. వరద ప్రాంతాల్లో చిక్కుకుంటే ఎయిర్ క్రాఫ్ట్ ద్వారా వస్తే హ్యాంగ్ కుప్పీల్లో వదులుతారు సార్.
రండి మీరు వచ్చేస్తారు.
దాన్ని తగిలిచేస్తే అట్లే తీసుకుపోయి ఒడ్డుకు తీసుకొస్తారు సార్. అలాంటి స్ట్రక్చర్ కూడా క్లాత్ స్ట్రక్చర్ అనేది ఉంటాయి సార్ అంతా. అదేవిధంగా అంబు బ్యాగ్ సిస్టమ్ కానీ అంత ఫెసిలిటీస్ ఈసారి అయితే హైలైట్ సార్ మన గవర్నమెంట్ ఎక్సలెంట్ సార్.
ఇది కూడా మీకు
సీసీ కెమెరాస్ కూడా ఇచ్చేస్తారు.
CC camera.
అవును సార్, అవైలబుల్ సార్. మనం ఎప్పుడైతే డాక్టర్ కాల్
మానిటరింగ్ చేస్తున్నారు సార్.
ఇప్పుడు ఎన్ని గంటలకు పిలిచినాము అదంతా ఇంతకు ముందు నుంచి లైక్
చేసి
సో పేషెంట్కి మనం ప్రీ హాస్పిటల్ కేర్ అనేది ఇస్తున్నారా లేదా అనేది ఇంపార్టెంట్.
అదైతే కలెక్టర్ గారు అది చూసేవాళ్ళు సార్.
లోపల
లేదు
ఆ!
నుంచినే కూడా పేషెంట్ మానిటరింగ్
మానిటరింగ్ చేస్తున్నారు సార్
లేదు సార్, మనం ఎప్పుడైతే డాక్టర్ హెల్ప్ తీసుకుంటామో వాళ్ళు మానిటర్ ద్వారా చూస్తారు సార్. అక్కడ మనం కరెక్ట్గా వాళ్ళు చెప్పిన మెడిసిన్ ఇస్తున్నారా లేదా, ఏ
అవును. అవును.
పేషెంట్.
కండిషన్ మనం చెప్పలేని పరిస్థితి వచ్చే మేడం ఫ్రాక్చర్ ఉంది సార్, ఓపెన్ ఫ్రాక్చర్ అంటే అది ఒకసారి మీరు నాకు చూపించండి అంటే ఫోటో తీసి వాట్సాప్లో పెట్టే లోపల వాళ్ళే డైరెక్ట్గా మానిటర్ ఆన్ చేసుకుంటే ఓకేనా ఇదా, ఓకే మీరు ఇచ్చేసిండి అది చేసిండి అని చెప్పేస్తారు సార్. వాళ్ళు చెప్పే లోపల మనం ఇచ్చేస్తుంటాం సార్. వాళ్ళు ఒకసారి రీచెకప్ చేసుకునే దానికి మానిటర్ ఉంటుంది సార్. ప్లస్ థెఫ్ట్ అది ఇది కొంచెం గొడవలకు రావడం స్టాఫ్ మీద అలాంటి వాటికి కూడా
అవును.
అలాంటి వాటికి
ఉపయోగపడుతుంది.
టైం కూడా.
Second half అదే సార్.
Time of the arrival.
Time అంటే జీపీఆర్ఎస్ సంబంధించింది మేడం.
జీపీఆర్ఎస్ ఉంది మేడం.
జీపీఆర్ఎస్ సిస్టమ్ సార్, బండి ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడ స్లో చేస్తున్నారు
వాష్ చేసుకోవడానికి ఇది కూడా
వాష్ బేసిన్ కూడా ఇచ్చారు సార్.
ఉన్నాయి సార్ అంత ఫెసిలిటీస్.
అవును సార్.
ఎందుకంటే మనం నీట్గా ఉంటేనే పేషెంట్ ఇన్ఫెక్షన్ కాకుండా ఉంటారు సార్.
అవునవునవును. ట్యాంక్ ఎక్కడ పైన పెట్టుకున్నారా?
ఆ ట్యాంక్ సైడ్లో ఉంటుంది, సైడ్లో ఉంటాయి సార్.
సైడ్లో ముందర సో మెడిసిన్ రేక్స్
ఈ పైలట్ ముందు సైడ్ అప్లో కూడా ఉన్నాయి.
మొత్తం ఎంత అవుతుంది కాస్ట్?
ఆల్ డ్రగ్స్ కూడా ఉంటాయి సార్. అట్రోపిన్, అడ్రినలిన్ అని చెప్పేసి హైడ్రోకార్టిన్, స్నేక్ బైట్కి సంబంధించి కూడా అన్నీ ఉన్నాయి సార్.
Approximately 37 lakhs.
మీ వెహికల్
ఎక్సలెంట్ వర్కింగ్ సార్ అది. మనకి ఇమీడియట్గా ఇవ్వాల్సిన అన్ని ఎమర్జెన్సీ డ్రగ్, ప్రెగ్నెన్సీకి సంబంధించిన డెలివరీ కిట్స్ సార్. మనం మీకు చాలా సార్లు చూసుంటారు, అంబులెన్స్లోనే చాలా డెలివరీస్ చేస్తున్నాం సార్.
మేడం, సౌండ్ తక్కువ వస్తుంది, సౌండ్ సౌండ్ తక్కువ వస్తుంది, కొంచెం ఎక్కువ పెట్టండి.
నేనైతే 186 డెలివరీస్ చేశాను సార్, కిమ్స్
ఏం సౌండ్?
Siren sound.
Siren, సైరనా?
ఆ ఫెసిలిటీ డెలివరీస్కి సంబంధించిన అన్ని ఫెసిలిటీస్
కొంచెం సౌండ్ కొంచెం పెంచమని.
Siren, siren తగ్గించమనాలా?
కూడా దీంట్లో ఉన్నాయి సార్.
పెట్టాలి పెట్టాలి పెట్టాలా.
సైరన్ పెట్టచ్చు, పెట్టచ్చు కదా.
టీబీ పేషెంట్ అంటే కూడా ప్రెగ్నెన్సీ మానవతా దృక్పథంతో మనం చేయడానికి దానికి సంబంధించిన సపరేట్ కిట్, ప్రొటెక్షన్, గాగుల్స్, ఆప్రన్స్ అంతా కూడా మనకు ఉన్నాయి సార్.
మళ్ళీ పెడతాను.